సినిమా చేరలేదు సినిమా నగలేట్లేదు అని అత్తని తిట్టేసి కొత్త పాలు అమ్మ గురించి వెళ్ళిపోవాలి వాళ్ళ అమ్మాయి కాడదా ముగ్గురు మూడు మూలొంచెం తింటామని మాయత్త మంచిది కాదు సినిమా చేరలేదు సినిమా నగలేట్లేదు అని అత్తను తి కొత్త పాలు అమ్మ గురించి అలా వెళ్ళిపోయా పిల్ల అది ఏరే కొంట వచ్చావు ఏరే కొంట సరదేనా వేరే కొండ పోతావా ముగ్గురు కొంచెం మూడంతులు తింటావా మీ భార్య భర్తలు కొంచెం నాకు వెళ్ళిపోతారు పిల్లలు కనుసన్ను ముసలాడుకొని వెళ్ళిపోతారా మీ అంతక అందరకి మీ అయినవారికి మీ పోయినోరికి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బాబాకుంటా పిల్ల మీ అమ్మ మీద ಮೂಡಂತ್ ಎಂತ ಪುಕವಾತಾರಿಯಮ ಟಿಕೆಟ್ ಡಬ್ಬು ಇದೆ ಟಿಕೆಟ್ ದೀಯ ಟಿಕೆಟ್ ದೀಮಾನ ಎಷ್ಟೋ ಇದು ಆಟ ಇ ಜೀವಿ ಮೊಕ್ಕಲ ಪೇಟ ಸರಿ ಬಲವಂತ ಬುಧ ನಾಲ್ಕು ಮೊಕ್ಕಲು ಅತು ಜಾನ್ದೇವನ್ ಪಡವ ಜಾಂಡಿ ಅಲ್ಲ ನಾಲ್ಕು ನಾಲ್ಕು రెండు రెండు కాళ్ళు ఆ బిత్తులు వేసేవాళ్ళు బాబు శ్రీరాములు వారు పోయిందా పోయిందా రెండో మూడో నాలుగు పాలు వేయరా రాముడు అంటే నాలుగు పాలు వేసింది పాడుబుట్టు మన తమ్ముడు ఏమన్నా మాటేయం గర్ముల బుట్ట మన కొడుకు ఏమన్నా మాటేయం సపోడి గడ్డి తింటుంది సప్ నీళ్ళు తాగుతుంది ముందుకు తూగిపోతే నెల్ల వెనక్ది ఉపాత నడువిరి ఉపాతుంది పేరు మీద దేవుడికి ఇచ్చి ఊపిరే ఇచ్చి నీటి మీద తామరాకి అటు మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్నా ఇవాళ ఉమ్మనోళ్ళు పేరు మెచ్చారు దిగు రాజా నోళ్ళు పేరు మెచ్చారు దిగు పేరు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావాడిసయ్యత్తు నీ కేసత్తు ఇస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్న ఆ సయ్యా ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం వాళ్ళు కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం ఎట్టి పాలిట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడుండు అక్కడు అక్కడు కుడుతాడు అయినింట్లోకి అయింట్లో నెట్టు అక్కడుండు అక్కడుండు అప్పన్న వెనకొచ్చేది పన్ను